నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. రాజకీయాలు ఎలా ఉన్నా ప్రజల ప్రాణాల విషయంలో నియమ నిబంధనలు పాటించాల్సిందే. ఆరోగ్యం అంశంలో ఎలాంటి డిస్కౌంట్లు ఉండకూడదు. కానీ హైదరాబాద్ పాత బస్తీలో అలాంటివన్నీ ఏముండవు. ఎందుకంటే అది మజ్లిస్ కంచుకోట. అక్కడంతే అన్నట్లు అపరిశుభ్రమైన వాతావరణంలో హోటళ్లు, రెస్టారెంట్లు నిర్వహిస్తున్నారనే కారణంతో ఫుడ్ సేఫ్టీ అధికారులు మోతీ మార్కెట్లో chicken, మటన్ షాపులను సీజ్ చేశారు. అపరిశుభ్రంగా ఉన్న చికెన్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే సీన్లోకి ఎంఐఎం ఎంట్రీ ఇచ్చింది. మజ్లిస్ ఎమ్మెల్సీ రహమత్ బేగ్ ఆందోళన చేపట్టారు. తన అనుచరులతో హంగామా చేశాడు. అంతేకాకుండా షాపులు తెరవకపోతే ఉద్యోగాలు పోతాయంటూ ఫుడ్ సేఫ్టీ అధికారులను బెదిరించాడు. దీంతో మజ్లిస్ లీడర్ల బెదిరింపులకు భయపడ్డ అధికారులు సీజ్ చేసిన 24 గంటల్లోనే షాపులు తెరుచుకున్నాయి. అంతేకాకుండా స్వాధీనం చేసుకున్న చికెన్ను కూడా అప్పగించారు. ఇటు ఈ ఘటనపై గ్రేటర్ మేయర్ విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్తీ ఆహారంతో హైదరాబాద్ వాసులు ఇబ్బందులు పడొద్దని, ఫుడ్ సేఫ్టీ అధికారులపై ఎంఐఎం నేతల బెదిరింపులు సరైనవి కావంటూ మండిపడ్డారు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలామందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు, మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు. నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.